ఏ రాయన రసేంద్ర మన బొత్సాది పెట్టినా మన బొత్సాది పెట్టినావేమి ఏమన్నా డ్యామేజ్ చేసినాడా? వీళ్ళు ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి మాట్లాడుంటారా మనమా? ఇప్పుడు ఈ తెలుగుదేశం వాళ్ళు ఆమె దాన్ని ఎత్తారు. సరే, మనం ఏదైనప్పటికీ కూడా మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఒక చిన్న విశ్లేషణ కూడా చేద్దాము. నమస్కారం ప్రజలారా, నేను మా ఆయనను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిపించుకొని ఒకటి అస్సాం నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలిపించుకోవాలని ప్రయత్నంలో నేనుంటే మా ఆయన బొత్స అన్న ఏదో గతంలో మాట్లాడుంటాడు, మాట్లాడిన దాన్ని మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ తిప్పుతూ ఉన్నారు, మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, ముందుగానే బొత్స ఆడు గెలుస్తాడా గెలుస్తుందని చెప్పి మేము బాధల్లో ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటంట. ఏంది కథ, ఏంది మెహర్బానీ ఏంది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే అవసరమైతే కాళ్ళు పట్టుకునే వాడమ్మ జీవితం, అవసరమైతే కాళ్ళు పట్టుకునే నేర్పు ఉండాలి. ఉద్యోగ సంఘాలకు మంత్రి బొత్స హితువు. ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అవసరమైతే కాళ్ళు అమ్మా ఇది కర్మ కాదు కదరా, అవసరమైతే కాళ్ళు పట్టుకునే నేర్పు నేర్పు ఉండాలంట. ఎవరికి? ఉద్యోగ సంఘాలకు కాళ్ళు పట్టుకొని నీ కాళ్ళు మొక్తా బాధ్యత అని చెప్పి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉద్యోగ సంఘాలకు ఉన్నదని అయితే చెప్పినాడు. సరే, ఈయన ఏంది వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు ఈ విధంగా మా అన్నను నాశనం చేస్తున్నారు, ఏంది కథ ఏంది అనేది ఫస్ట్ నుంచి చూద్దాం. ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై మూడు కోడికత్తి సమకూర్చింది బొత్స మేనల్లుడే. కోడికత్తిని సమకూర్చింది బొత్స మేనల్లుడేనంట్రా. చూడు మన బతికింగ్ ఎట్టున్నదో. సాక్షి దినేష్ కుమార్కు ఆయనే అందించారు. విచారణకు హాజరైతే వాస్తవాలు వెల్లడవుతాయనే జగన్ రావడం లేదు. విలేకరులతో నిందితుడు సీను తరపున న్యాయవాది వ్యాఖ్యలు. న్యాయస్థానంలో కోడికత్తి కేసు విచారణకు సెప్టెంబర్ ఆరుకు వాయిదా అని చెప్పి అప్పుడు ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు ఆ ముప్పయో తేదీ. ఏంది బొత్సన్నా మనం ఏం చేయాలి ఇప్పుడు? డ్యామేజ్ జరిగిపోయింది. ఐదేళ్లలో భారీగా పెరిగిన బొత్స కుటుంబ ఆస్తి. అవును పెరుగుతుంది, ఎందుకు పెరగదు? మంత్రిగా ఉన్నాడు, తండ్రి లాంటోడు, తండ్రి లాంటోడు అని మా అన్నే చెప్పినాడు కదా, తండ్రితో సమానం అని చెప్పి మా అన్నే చెప్పినాడు కదా. అంటే గతంలో రోజు రాజశేఖర రెడ్డి ముందేస్తానే ఉంటాడు, ప్రతిరోజు తాగుబోతు రాజశేఖర రెడ్డి అని చెప్పి అన్నప్పుడు కూడా మళ్ళా కూడా మాకు సిగ్గు మానం లేకుండా స్టేజ్ మీదకి పిలుచుకొని తండ్రితో సమానం నాకు మా బొత్సన్న అని చెప్పి చెప్పినాడు. మా ఆయనే చెప్పినాడు. ఇంకేం పెరుగుతారా? ఏమన్నా పెరిగేది ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పెరిగి చూపిండి అని చెప్పి చెప్తా ఉండా. మినిస్టర్ ఐదు పర్సెంట్ అంట. వీసాల నియమాల రూపు పేరిట ప్రైవేటు వర్సిటీలకు అనుమతుల్లోనూ బిల్లులు చెల్లించి కావాల్సినంత వాటా, కోడిగుడ్ల రవాణాలు, గుటకాయల స్వాహ, ఏడు వందల యాభై కోట్ల ట్యాబులు టెండర్లు పాత వాసన, ఏది పేషీ నిర్వహణ పేరిట, పాఠ్య పుస్తకాల్లో అవినీతి పుట్టలు, చిక్కీల పేరిట ఏకంగా రెండు వేల ఆరు వందల వైరి పైన బదిలీలు, బ్యాగుల్లో నాణ్యత లేకపోయినా సర్దేశారు. ఏం చెప్తాము, ఎన్నికలు వస్తున్నాయని ఏడాపెడా దోపిడీ, ఉద్యోగాలు అక్రమ బదిలీల్లో యాభై కోట్లు దందా, యాభై కోట్లు దందా చేశాడు ఉద్యోగాల్లో బదిలీల్లో. ఏమైతుంది అయితే యాభై కోట్లే కేవలం. ఇప్పుడు ఓటుకు పదివేలు అయినా తలతాడు మావాడా బొత్స, అయినా కూడా గెలిచేటకు లేదు. అదే కదా మాకు డ్యామేజ్. ఇడా పాత గుత్తేదారులకే విద్యా కానుక, టెండర్ లేకుండా చిక్కీల బాధ్యత అప్పగింత, పాఠ్య పుస్తకాల ముద్రీకరణ వదలని కీలక మంత్రి. పుస్తకాల్లో ముద్రలు వేసే దాంట్లో కూడా వదలలో, ప్రింటింగ్లో కూడా. అంటే నువ్వు మీరు అర్థం చేసుకోండి ఏ విధంగా మా వాడు సంపాదించాడు. సెప్టెంబర్లో అన్నా క్యాంటీన్లో రెండు రోజులు లాగితే ఎవరైనా తిన్నారో బయట పెడతాం మంత్రి. ఆహా సరే, రెండు రోజులు ఆగితే ఎవరంత తిన్నారో బయట పెడతా ఉంటా మంత్రి. పద్నాలుగు ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినాడు ఏమని, సెప్టెంబర్లో అన్నా క్యాంటీన్లు పెడతాము అని. ఎట్టపోయినా బొత్స అన్న, ఇప్పుడు మనకి ఇది డ్యామేజ్ కదన్నా, అన్నా క్యాంటీన్లు ఎట్టపోయినాయనా, ఎందుకనా మనం ఈ మాదిరి మాట్లాడేదా? ఇప్పుడు నువ్వేమో ఈ మాదిరి మాట్లాడితేవి, మనమేమో దాన్ని ఎత్తిపోసుకోలేక చచ్చితిమి, దిక్కు తెలియకుండా మనం ఏ విధంగా ఆసాట్లు పడుతున్నామో ఒకసారి నువ్వు ఆలోచన అయితే చేసుకున్నా. ఎందుకు లేనిపోయినట్టు ఇటాటి అన్నీ మాట్లాడి ఇటాటి అవులే పనులన్నీ చేర్చిమి. అన్నా క్యాంటీన్లు బాయ్ పేదోడు ఎవడైనా అన్న తింటున్నాడా మన ప్రభుత్వం వచ్చినాక? మనం తినేట్టుగా చేసామా పని? వారని పాసుకోలారా మీరు ఈ మాదిరి చేస్తే ఎట్ట చేయాలా? జీవీఎంసీ భవనంలో బొత్స మకాము, ఎన్నికల కోడ్ విరుద్ధంగా పాత గెస్ట్ హౌస్లోనే పార్టీ సమావేశాలు. కడప నుంచి రంగంలోకి దిగిన వైఎస్ఆర్ యుఎస్ఏ కన్వీనర్ రత్నాకరు. మీరు అందరూ దిగుతారు, ఏమి దిగినా కూడా ఇదో ఇది అవసరమైతే కాళ్ళు పట్టుకునే నేర్పుణాలని ప్రభుత్వ ఉద్యోగులకు మన మంత్రి గారు అయితే హితవు అయితే ఇచ్చినారు. పప్పులు బెల్లాల్లో ఉన్నత విద్యా మండలి నిధులు మంత్రి బొత్స చేసి జీత బాధ్యతలకు నెలకు మూడు లక్షలు. వైకాపా ప్రచారం చేస్తున్న సలహాదారులు సాంబశివారెడ్డి కారుకు నెలకు ఎనభై ఒక్క వేలు అంట. వాడమ్మ జీవితం, ఎందుకు ఈ మాదిరి మనం ప్రభుత్వ ధనాన్నంతా అవలే చేసి ఇజ్జుడు. అక్రమంగా వేసిన రాళ్ళు ఇనుప కంచెలు తొలగిస్తున్న బాధితులు, మంత్రి బొత్స సోదరుడి భూ కబ్జా యత్నం, లేఅవుట్ కొనుగోలుదారులకు నిరసన. ఎప్పుడు ఇది? ముప్పయో తారీఖు జనవరి రెండు వేల ఇరవైలో. మనం ఒకటిదే అనుకుంటే, మన మంత్రిదే అనుకుంటే మంత్రి తమ్ముడిది కూడా ఎరగదీస్తా ఉన్నది కదా, ఎందుకంటే మామూలుగా లేదు మరి ఉంటాయి. సరే, ఏది ఏమైనప్పటికీ మనం ఈ విధంగా మనం అవినీతి అక్రమాలు చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా మనమే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలిచి అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకొని మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే మన రాష్ట్రంలో అభివృద్ధి చేస్తాడని తెలియజేసుకుంటూ, మా మంత్రి బొత్సాకైతే ఒకరోజు డ్యామేజ్ జరిగింది. ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా సీమరాజా ఉంటాడు. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.